వెంకటేశ్వరరావు అన్న, కార్పెంటర్, కృష్ణలంక.
ఏం చేస్తారన్న మీరు? ఏ ఏరియా అన్న మీది? కృష్ణలంక. అన్న ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ మీ తూర్పు నియోజకవర్గం తరపున TDP నుంచి గద్దె రామ్మోహన్ గారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ.
అన్న, గద్దె రామ్మోహన్ రావు ఓడిపోవడం అనేది చరిత్రలో లేదు నాకు తెలిసి.
ఆ! హ్మ్. హ్మ్.
40 ఏళ్ళు నాకు తెలిసి ఆయన ఓడిపోవడం అనేది తెలియదు నాకు.
హ్మ్. హ్మ్.
మరి అది
హ్మ్. అంటే ఈసారి గెలుస్తారంటారు ఖచ్చితంగా గద్దె రామ్మోహన్ గారు?
కన్ఫామ్గా గ్యారంటీ
అంటే ఎందుకనన్నా?
అన్న. ఆయన పేదలు ఇప్పుడు తలుపు కొడితే అన్న 5,000 కావాలి, 6,000 కావాలంటే ఇస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులు ఇస్తాడు, సాయం చేస్తాడు, ఏదన్నా మంచి మంచి చేస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అదే. అంటే మీ అందరిని పట్టించుకుంటున్నారు అయితే కదా!
మమ్మల్ని అందరినీ చూశాడు అన్న.
హ్మ్.
ఎందుకు అబద్ధం ఎందుకు?
హ్మ్.
మమ్మల్ని అందరినీ చూశాడు.
హ్మ్. అంటే ఈరోజు దేవినేని అవినాష్ తిరుగుతున్నారు కదన్న.
అవినాష్ తిరిగినా అన్నా ఇంకా వాళ్ళ ఇష్టం వాళ్ళదిలే, కానీ ఎవరి ఇష్టం వాళ్ళది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గద్దె రామ్మోహన్ రావు పట్టించుకున్నట్టు కృష్ణలంకలో ఎవరూ పట్టించుకోలేదు అన్న.
హ్మ్. అదే. అన్న ఏంటి మరి ఈసారి ఎంత మెజారిటీ వస్తుందంటారు గద్దె రామ్మోహన్ గారికి?
గద్దె రామ్మోహన్ రావు గ్యారంటీ గెలుస్తాడు అన్న. నామినేషన్ వేసి పడుకుంటే ఆయన గ్యారంటీ గెలుస్తాడు, అసలు తరగా అవసరంలా,
హ్మ్. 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 అదే.
అంత గ్యారంటీ.
హ్మ్. అంటే ఇక్కడ మీ ప్రాంతానికి గోడ కట్టించాం, మొత్తం మేమే కట్టించాం అని అంటున్నారు కదా ఈరోజు వైసీపీ వాళ్ళు.
అవును అండి, కట్టించారు, గోడ కట్టించారు, బాగానే ఉంది.
ఆ! ఆ!
గద్దె రామ్మోహన్ రావు మాకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు చేశాడు మాకు.
హ్మ్. హ్మ్.
ఆర్థిక ఇబ్బందులు అంటే ఇంట్లో ఇబ్బందులు అండి.
హ్మ్.
ఏమంటే ఇంట్లో జరగలేదు, ఓ 5,000 ఇవ్వండి, 10,000 ఇవ్వండి అంటే ఇచ్చేవాడు.
హ్మ్.
అలాగా ఇచ్చేవాళ్ళు ఎవరు లేరండి. ఎవరా
హ్మ్. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మేము ఇస్తున్నాను కదా పథకాలు అని అంటున్నారు కదన్న.
లేదన్న, అలా రావట్లేదు,
హ్మ్. హ్మ్. అయ్యేం రావట్లేదు.
అదేం రావట్లే.
హ్మ్.
గద్దె రామ్మోహన్ రావు ఒకటే కృష్ణలంకలో న్యాయం చేసింది నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఎలా ఉంది ఈ 5 ఏళ్ళలో జగన్ పరిపాలన చూసారు కదా, ఎలా ఉంది?
అన్నా ఈసారి వస్తే నేను తెలంగాణ అయిపోతాను అన్న.
ఎందుకనన్నా?
ఎందుకన్నా మరి ఎందుకు ఏ పనులు లేక, నా పనులు లేక, ఎన్ని లేక, జీతాలు లేక ఎందుకు ఈ గోడలో?
హ్మ్. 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 అదే.
ఈసారి వస్తే జగన్ వస్తే నేను దేశం వదిలిపోతాను.
హ్మ్. అంటే మీకు మంచి చేస్తున్నాను కదా, సొంత ఇంటి కల నెరవేరుస్తా సెంటు స్థలం ఇచ్చానని చెప్తున్నారు కదా జగన్మోహన్.
ఎవరు సెంటు స్థలమా?
ఆ!
సెంటు స్థలం ఎవరి కోసం ఇచ్చారన్నా?
హ్మ్.
ఇచ్చాడు, బాగానే ఉంది.
హ్మ్.
ఆ సెంటు స్థలం ఎవరి కోసం ఇచ్చాడు? అది ఇచ్చినవి కూడా మాకు చూపించలేదుగా.
హ్మ్. ఇంతవరకు ఏం చూపించలేదు.
కృష్ణలంకలో అసలు కృష్ణలంకలో ఎవరికి ఇవ్వాల ఇల్లు?
హ్మ్. అదే.
అడగండి కావాలంటే ఎవడన్నా.
హ్మ్.
అమరావతిలో ఉంది కేసు అది.
హ్మ్. అదే.
కృష్ణలంకలో ఎవరికి ఇవ్వాలా ఇల్లు?
అదే. సో అన్న అంటే మందు లేకుండా చేస్తా అన్నాడు కదా, ఈరోజు పరిస్థితి ఏంటి, ఎలా ఉంది అసలు?
అన్న మందు గురించి మాట్లాడితే జగన్ అన్న మందు గురించే నాకైతే కోపం వస్తుంది, పర్లేదా?
హ్మ్. హ్మ్. చెప్పండి.
ఏమండి అసలు ఇవాళ కుర్రోళ్ళు ఎదవలు అవ్వడానికి కారణం జగన్ అనే కారణం.
అంటే ఏ విధంగా అన్న?
ఏ విధంగా అంటామేమో, 150 70 రూపాయలు 6 రూపాయలు క్వార్టర్ ఉండేది. అలాంటిది 250 రూపాయలు క్వార్టర్ పెట్టి నువ్వు ఎదవలుగా కుర్రోళ్ళని మనుషులు చేసావు.
అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తారని రేట్లు పెంచారని అంటున్నారు.
అన్నా ఓ మాట చెప్పనా, రేట్లు పెంచడం కాదు, 500 చేయి క్వార్టర్, 600 చేయి, మంచి తమ్ము, తప్పులేదు. రేట్లు పెంచితే అమ్మేస్తామంటే అన్నా తప్పది, రాంగ్, అది కరెక్ట్ కాదు అది. నువ్వు 500 కాదండి, ముందు ఉందంటే 1000 రూపాయలు అనుకుంటాడు క్వార్టర్ ఎవడన్నా. నేను కొన్నా లాక్డౌన్లో 1000 రూపాయలకి.
అదే.
ఈడేంటి బొంగ, కరెక్ట్ కాదన్నా. నువ్వు లాక్డౌన్ ఇప్పుడు నువ్వు మంచిగా అమ్మేది మంచిది అమ్ము, మంచిది అమ్మట్లా. ఏంటి హాస్పిటల్కి వెళ్ళే సూర్యుడు అమ్ముతున్నాడు మాకు.
అదే. మరి ఎలా ఉంది గత ప్రభుత్వంలో ఎలా ఉండేదన్న మీకు?
నా Chandrababu నాయుడు ప్రభుత్వంలో ముందే బాగుందన్న.
అదే.
ఈ ముందే అయితే పొద్దున్నే అన్న లేకపోతే లేస్తే మెంటలు వచ్చేస్తుంది, మళ్ళీ తాగపోతే మైండ్ పని చేయట్లే, అలా ఉంది.
అదే. మరి ఈ ఎన్నికల్లో నేనే గెలుస్తానని అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, 170 నాకే వస్తాయని.
ఆడ మంట ఎవడేయడు అన్న, ఎవడేయడు. తాగేవాడైతే 90% ఎవడేయడు అన్న నాకు తెలిసి. తాగేవాడు ఎవడు 90% వేయడు,
అదే. అంటే ఎలా ఉంటుంది ఎలక్షన్ అనేది?
తాగేవాడు 90% ఎవడేయడు.
సిహెచ్ సుబ్బారావు.
సిహెచ్ సుబ్బారావు. ఏం చేస్తారు సుబ్బారావు గారు?
ఇప్పుడు ఏం చేయను, 74.
74 ఏళ్ళు మీకు. ఏ ఏరియా బాబాయ్?
ఇక్కడే కృష్ణలంకే.
కృష్ణలంకే. బాబాయ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ మీ తూర్పు నియోజకవర్గం తరపున గద్దె రామ్మోహన్ గారు TDP నుంచి, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీకి వస్తున్నారు. ఎవరు వస్తారు అనుకోవచ్చు అంటారు?
అది ఎట్ట చెప్పలేము, చెప్పలేక, అది ఎట్ట చెప్పలేక, ముందే చెప్పలేక, అది ఊహించి ఆ టైంకి ఎవరు వస్తే వాళ్ళు అంతే.
అంటే వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది అంటారు?
అది నాకు తెలియదు, అది నాకు తెలియదు. నేను ఎవరొచ్చినా గెలుపు ఒకటేగా, ఎవరొచ్చినా గెలుపు ఒకటే. అది ఎవడో ఒకడు రావాల్సిందేగా ఎప్పటికైనా, అది అంతే.
అంటే 10 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా గద్దె రామ్మోహన్ గారు, మరి ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది, ఆయన ఎటువంటి అభివృద్ధి చేశారు ఇక్కడ?
ఇద్దరూ బాగానే చేశారు, ఎవరికి వాళ్ళే, ఎవరికి లేదు పోటీ, ఇద్దరు బాగానే చేశారు. ఆయన పక్క ఆయన, ఈయన పక్క ఈయన. అది
అదే. సో ఏంటి ఈరోజు ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు చూశారు కదా జగన్మోహన్ రెడ్డి గారిది 5 ఏళ్ళ నుంచి కూడా ఎలా ఉంది అసలు?
ఇప్పుడు ఒకళ్ళు పని చేశారంటే ఒకళ్ళు నచ్చుద్ది, ఒకళ్ళు నచ్చదు. తప్పులు అందరూ చేస్తారు, కానీ ఎక్కువ తక్కువ. నాకు ఆయన వల్లే నాకు పింఛను వస్తుంది 5 ఏళ్ళ నుంచి. 5 ఏళ్ళ నుంచి నాకు పింఛను ఇప్పుడు 3000 రూపాయలు. అది నాకు ఆయన ఎవరు వచ్చినా ఇస్తారనుకో, నాకు ఆయన దయ వల్ల ఇప్పుడు ఆయన వచ్చిన కాడి నుంచి, అది ఆయన వచ్చిన కాడి నుంచి ఆరోగ్యశ్రీ మీద నాకు హార్ట్ కూడా ఆరోగ్యశ్రీ మీద
అదే. ఆపరేషన్ చేయించుకున్నారు,
స్టంట్ వేశారు, స్టంట్
స్టంట్లు వేయించారు.
బాబాయ్ ఏంటి అసలు ఈరోజు కరెంటు బిల్లులు కానీ రేట్లతో ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఈయన అప్పులు చేసి మనకు పథకాలు ఇచ్చి ఉపయోగం లేదని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు, ఏమంటారు?
అవన్నీ అడగద్దయ్యా, అవన్నీ మనకి తెలియదు, అంత నాలెడ్జ్ లేదు.
హ్మ్.
అది ఏదో కష్టపడటమే కానీ నాకు అంత నాలెడ్జ్ లేదు.
అదే. హ్మ్. అదే.
ఏదో బతుకున్నాను అంతే.
మరి ఎలా ఉంటుంది ఈ ఎన్నికలు అనేవి?
అది చెప్పలేము, ముందే చెప్పలేము, అది ఊహించి. అంటే ఇంకా నెల ఉందిగా.
అదే.
ఈ లోపల ఉండేవాళ్ళు ఎవరు, పోయేవాళ్ళు ఎవరు. 70 దాటితే చెప్పలేంగా. అసలు 70 దాటితే అసలు ఉండటం అనవసరం భూమి మీద. మనిషికి 70 లెక్క ఆయుష్ అనేది.
అంతే.
90 దాకా అనుకో, వాళ్ళకి ఇద్దరు కాపలా ఉండాలా, ఇద్దరు చెయ్యాలా వాళ్ళు. అది 70 లెక్క, 70 నా లెక్క.
అదే. అదే.
మనం ఏం చేయలేము ఇక.
ఓకే బాబాయ్.
గాలి అమర్నాథ్ రెడ్డి, కృష్ణలంకే.
ఎక్కడ బ్రో మీది? ఏం చేస్తుంటారు?
నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను.
ప్రాక్టీస్ చేస్తుంటారు. సో ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్ అనేది నెల రోజుల్లో ఉంది. ఇక్కడ తూర్పు నియోజకవర్గం తరపు నుంచి గద్దె రామ్మోహన్ గారు TDP తరపున, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది?
అంటే మనం వ్యక్తిగతంగా చూసుకుంటే మటుకు లాస్ట్ టైం అంతకు ముందు టైం 2 సార్లు కూడా గద్దె రామ్మోహన్ గెలిచారు. పర్సనల్గా అయితే కనుక గద్దె రామ్మోహన్ గారు బాగా మీకు ప్రజలకు మటుకు హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ హెల్ప్ చేస్తుంటారు అనమాట. అయితే ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇక్కడ అందరూ ఎలా ఉంటుందంటే ఇప్పుడు జగన్ చూసే ఓటేయాలంటారు తప్పక ఈ కింద వాళ్ళని చూసి కాదు. ఎందుకంటే అన్ని నియోజకవర్గాల్లో జగన్ గారే పోటీ చేస్తున్నట్టే ఉంటుంది. ఎందుకంటే పథకాలు అన్నీ ఇచ్చారు కాబట్టి
అదే. అంటే ఈరోజు జగన్ అప్పులు చేసి ఇస్తున్నాడు ప్రజలకి, ఇలా ఇబ్బంది పెడుతున్నాడు, రేట్లు పెంచేసి అని చెప్పేసి కూడా ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు మరి?
పెట్టారు. అంటే ఆయన పథకాలు ఇస్తున్నారు కదా అందరికీ, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? దాని గురించి అయితే మటుకు అప్పులు చేశారు, ప్రజలకు ఇచ్చారు, కాదని లేదు. అది
అదే. అంటే ఈరోజు రేట్లు పెరిగి కూడా ఇబ్బంది పడుతున్నారు అని అంటున్నారు కదా, ఏమంటారు మరి?
రేట్లు అనేది అన్నీ ఇప్పుడు మన దగ్గరే కాదు, అన్ని దగ్గర పెరుగుతూ ఉంటాయి. కాకపోతే మనకి చేసింది ఏంటంటే కరెంటు బిల్లు 4-5 సార్లు పెంచడం తప్ప ఎక్కువ చేశారు.
అదే. సో బ్రదర్, అంటే ఇక్కడ ఏపీలో యువత పరిస్థితి ఎలా ఉంది? ఈ రోజున యువతకు వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు ఇస్తామని అంటున్నారు, ఏమనిపిస్తుంది అసలు?
వాలంటీర్ అంటే కనుక అది గ్రామాల్లో ఉపయోగపడింది, కాదని లేదు. ఎందుకంటే నేను అన్ని దగ్గర తిరుగుతూ ఉంటాను కాబట్టి, నేను మాది నెగిటివ్ కడప డిస్టిక్ మాది. గ్రామాల్లో అయితే బాగా ఇబ్బంది లేకుండా ప్రజలకి అందరికీ చేశారనమాట. కానీ సచివాలయ ఉద్యోగాలు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినా ఉంటుంది, నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినా సరే ఆ ఉద్యోగాలన్నీ అలాగే ఉంటాయి.
సో సో అంటే ఇక్కడ ఈ నియోజకవర్గం ఎలా ఉంటుంది అంటారు, ఏం చెప్తారు?
అంటే నియోజకవర్గం అంటే అర్థం కాలేదు.
ఇక్కడ తూర్పు నియోజకవర్గం, విజయవాడ తూర్పు నియోజకవర్గం.
తూర్పు నియోజకవర్గం అంటే కనుక ఈసారి కూడా నేను గద్దె రామ్మోహన్ గారు వస్తారని చెప్పి అనుకుంటున్నాను.
గద్దె రామ్మోహన్ గారు వస్తారు ఈసారి. అంటే మెజారిటీ ఏమైనా వస్తుందంటారా గద్దె రామ్మోహన్ గారికి?
అంటే పోటాపోటీగా ఉంటుంది. ఎందుకంటే అవినాష్ గారు కూడా బాగా అన్నీ ఇంతకుముందు నేను ఇంటర్లో డిగ్రీలో ఉన్నప్పుడు ఆయన స్టూడెంట్ దగ్గరకు వచ్చి బాబు మీకు ఏమన్నా ఉంటే నేనున్నాను మీకు అని చెప్పి ఆ టైంలో కూడా అందరికీ స్టూడెంట్స్కి భరోసా ఇచ్చారు, వాళ్ళ నాన్నగారు ఉన్న దగ్గర నుంచి కూడా. ఈ టైంలో ఎలా ఉంటుందంటే కనుక గట్టి పోటాపోటీ ఉంటుంది. ఈయన సిట్టింగ్ ఎమ్మెల్యే కదా ప్రజెంట్, ఈయన వ్యక్తిగతంగా మంచి ఆయనే, ఆయన కూడా మంచి ఆయనే, కానీ పోటాపోటీగా ఉంటుంది ఇప్పుడు.
అంటే లాస్ట్ టైం 16,000 మెజారిటీతో గెలిచారు కదా, ఈరోజు జనసేనకి ఇక్కడ 33,000 ఓట్లు వచ్చినాయని తెలుస్తుంది లాస్ట్ టైము. ఈరోజు మద్దతు కూడా ఇస్తున్నారు కదా, మరి ఎలా ఉంటుంది అంటారు? ఓట్స్ ట్రాన్స్ఫర్ అనేది అవుతుంది అంటారా ఈసారి మద్దతు ఈ కూటమికి? ఏం చెప్తారా?
అంటే ఏం చెప్పినా కూడా పోటాపోటీగానే ఉంటుంది. ఎందుకంటే జగన్ ప్రభుత్వం చూశారు కదా జనాలు, అన్ని పథకాలు అవి ఇవి అని చెప్పి చేశారు, 3 రాజధానులు అని చెప్పి కూడా చేశారు. కాబట్టి ఏదైనా సరే పోటాపోటీగా ఉంటుంది.
అంటే మీరు అన్నట్టే మూడు రాజధానుల రాజధాని విషయం తీసుకున్నాం. ఈరోజు ఏ ఒక్క రాజధాని కూడా కంప్లీట్ చేయకుండా రాష్ట్రాన్ని ఇబ్బంది నాశనం చేశాడని చెప్పి కూడా ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
జగన్ గారు నాశనం చేశారని చెప్పి ఏం లేదు. చుట్టుపక్కల ఎవరో ఒకళ్ళు మనకి సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు చూసారా, ఆయనే ఒక్కడే మొత్తం తిరిగి చేయాల్సిన అవసరం లేదు. ఆయన పక్కనుండే చెప్పేవాళ్ళు ఏదన్నా చూసి బాబు ఇలా కాదు బాబు ఇలా చేయండి అని చెప్పి చెప్పాలి. అంతేగాని 3 రాజధానులు పెట్టి నేను చేశాను చేయలేదు అని చెప్పి మనం అడగాల్సిన అవసరం లేదు, ఆయన్ని ప్రశ్నించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే 3 రాజధానులు అనేసరికి ఎక్కడ అభివృద్ధి ఎలా చేయాలి ఏంటి అనేది వాళ్ళ జగన్ గారు అన్నీ చూసుకోలేరు కదా.
అంటే ఈ 5 ఏళ్ళు ఎటువంటి అభివృద్ధి చూశారు బ్రదర్ మీరు?
అభివృద్ధి ఏం చూసాము అని అంటే అది కొద్దిగా చెప్పలేము.
అంటే ఎందుకని అంటారు?
అభివృద్ధి అంటే నాకు తెలిసినంత వరకు ఎక్కువ అటు ఇటు తిరుగుతూ ఉంటాం కాబట్టి ఆ కోర్టు అని ఈ కోర్టు అని అటు ఇటు అని నాకు ఎక్కడ చూసినా సరే రోడ్లతో ఇబ్బంది అయిపోయింది. నాకు రోడ్లు అనేవి సరిగ్గా లేవు. నాకు ఆ కోర్టుకి వెళ్ళేటప్పుడు ఆ రోడ్డు మీద ఉంటుంది దృష్టి అంతా. ఎందుకంటే ఇక్కడ మనం పడితే అక్కడ మనకు పెట్టేవాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఈ తిరిగేటప్పుడు ఆ రోడ్లు జాగ్రత్త చూసుకొని ఇసుక జాగ్రత్త ఉంటుంది, అన్నీ చూసుకుంటూ వెళ్ళాల్సి వచ్చేది.
సో బ్రదర్, ఎలక్షన్ అనేది ఓవరాల్గా ఏపీ మొత్తం ఎలా ఉంటుంది అంటారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమో నేను సిద్ధం 175 గెలవడానికి అని సవాల్ చేస్తున్నారు. ఓ పక్క కూటమి నుంచి మేము గెలుస్తాము, ప్రజా సంక్షేమం అందిస్తామని వాళ్ళు అంటున్నారు. ఎలా ఉంటుంది అంటారు?
ఏదైనా సరే ఇప్పుడు ఎప్పుడైనా లాస్ట్ టైము జగన్ గారు ఒక్కళ్ళే వచ్చారు, ఈసారి కూడా ఒక్కళ్ళే వస్తున్నారు. ఈసారి TDP 3 కూటమిలతో వస్తుంది కాబట్టి గట్టి పోటాపోటీగా ఉంటుంది.